మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రాఖీ పండగ రోజు కొంతమంది రాఖీలు కట్టుకోవడం అనే సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తుంది.
అవును,
కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రాఖీ ఒక్కటి కట్టడమేనా, దానికి ఏమన్నా సపరేట్ గా కొంచెం నియమాలు ఇలా చేస్తే బాగుంటుంది అనే సాంప్రదాయ పద్ధతి ఏమైనా ఉందా?
ముఖ్యంగా అమ్మ చాలా చక్కటి ప్రశ్న. ఏ పండుగైనా కూడా మనము కొంత దాని యొక్క చరిత్రను కూడా తెలుసుకోవాలి లెక్క ప్రకారంగా.
అవును అవును.
ఎందుకంటే పండుగలు చేసుకోవడం ఎంత ముఖ్యమో దాని వెనుక వైపున ఉన్నటువంటి చరిత్ర, పురాణ గ్రంథాలు ఏం చెప్తున్నాయో తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ రాఖీ పండుగ అనేది మనకు ఎక్కువ శాతము ఇది ఎప్పుడు వచ్చింది అంటే మనకు చెప్తూ ఉన్నాడు ఇక్కడ మహారాష్ట్రలో ప్రారంభమైనటువంటి యొక్క రాఖీ పండుగ ముఖ్యంగా పూర్వకాలంలో వేద అధ్యయనం చేస్తున్నటువంటి బ్రాహ్మణోత్తములు యజ్ఞోపవీత ధారణ అని దీన్ని చేసుకునేవాళ్ళు. తర్వాత ఏంటంటే ఈ ఉపాకర్మ అని చెప్పేసి దీనికి ఒక పేరు, ఉపాకర్మ చేసుకోవాలి. ఆ యజ్ఞోపవీతం కూడా చాలా పరమ పవిత్రమైంది కాబట్టి యజ్ఞోపవీత ధారణ చేసుకోవాలి అని చెప్పేసి ఒక యజ్ఞోపవీతాన్ని ధరించినటువంటి భూసురోత్తమునికి చక్కగా ఆయుష్ కానివ్వండి, తర్వాత బలం కానివ్వండి, తేజస్సు, శ్రేష్టత, మానసిక శుద్ధి అనేది లభిస్తూ ఉంటుంది. అయితే ఈ రాఖీ పండుగ చేసుకోవడానికి కూడా కొన్ని నియమాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. ఎట్లా అంటే అడగవచ్చు మీరు, ఏంటంటే ఈ రాఖీ పండుగ ముఖ్యంగా పూర్వకాలంలో పురాణ గ్రంథాలు దీనికి సంబంధించిన ఏమన్నా ఆధారాలు ఉన్నాయా అంటే మనకు కొన్ని చరిత్ర పుటలలో ఉన్నాయి. ఏమిటంటే రాఖీ కట్టుకున్న తర్వాత ముఖ్యంగా ఏం చేయాలి, సోదరుల యొక్క బాధ్యత ఏమిటి, ఆశీర్వాదంతో పాటు ఆ రోజు ఏదో ఒక కొంత డబ్బిస్తే సరిపోదు, జీవితాంతం వాళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
ఆశీర్వాదం
దీనికి ఏమిటంటే ఒకసారి పురాణ గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, ఒకసారి యమధర్మరాజు యొక్క సోదరి యమున, మనకు ఇది దీపావళి అప్పుడు కూడా వస్తూ ఉంటుంది బహువిధి యమద్వితీయ అని చెప్పేసి.
వస్తుంది. యమద్వితీయ. అవును.
అప్పుడు ఆ సోదరి అడిగిందట యమున, మరి నువ్వెప్పుడు యమలోకంలోనే ఉంటావు కదా, ఒక్కసారి కూడా నా చేత భోజనం చేయవు, నా చేత రక్ష కట్టించుకోవు కదా, అందుకని చెప్పేసి ఈ శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి శ్రావణ పౌర్ణమి రోజున నేను నీకు రక్ష కడుతున్నా అని చెప్పేసి ఒకానొక సమయంలో యుద్ధంలో ఓడిపోయే సమయం వచ్చినప్పుడు అప్పుడు రక్ష కట్టి గెలవడం జరిగింది అని ఒకటి చరిత్ర.
ఓ.
తర్వాత ముఖ్యంగా ఈ ఇంద్రుడు కూడా యుద్ధానికి వెళ్ళేటప్పుడు శచీదేవితో రక్ష కట్టించుకున్నాడు. ఇంకెందుకమ్మా, మనం ఇప్పుడు ప్రతి ఇంట్లో ఏ శుభకార్యం చేసినా మనం కంకణం కట్టించుకుంటాం.
అవును. అవును.
ఆ కంకణమే రక్షగా మారింది.
రక్ష.
అటువంటి ఆ రక్షను మరి మనము ముఖ్యంగా రంగురంగుల యొక్క రాఖీలు మనం చూస్తూ ఉంటాం షాపులలో కూడా.
అవును.
అటువంటి రక్షలు కట్టించుకోవాలి. తర్వాత ఇంకోటి ఏమిటంటే ముస్లింలకు హిందువులకు యుద్ధం జరిగినప్పుడు కూడా పూర్వకాల చరిత్రలో మనకేమిటంటే ఇక్కడ మనకు చెప్తూ ఉన్నాడు, రసపుత్ర స్త్రీ కర్ణావతి సోమ మయూన్ చక్రవర్తికి రాఖీని పంపి అతని రక్షణను పొందింది అని చెప్పేసి ఒక కథ, రసపుత్ర అనే ఆమె.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా జయించేసి తనే చక్రవర్తిగా గుర్తించబడాలన్న అలెగ్జాండర్కు పురుషోత్తముని యొక్క సోదరైనటువంటి ఆమె, పురుషోత్తముని యొక్క భార్య అయినటువంటి ఆమె అలెగ్జాండర్కు కూడా రక్షగట్టి యుద్ధాన్ని ఆపింది.
ఉమ్. రాఖీ.
తర్వాత ఇంకా చెప్తున్నారు, సమైక్యతకు, సాంప్రదాయానికి, సోదర తత్వానికి యొక్క రాఖీ పండుగ గొప్పది.